నమస్తే రైతు సోదరులందరికీ శుభాభివందనాలు. Nela Talli కార్యక్రమానికి స్వాగతం. రంగురంగుల పూల మొక్కలు, సాగులో దిగుబడులు పెంచే పండ్ల జాతి మొక్కల అంతర్జాతీయ ప్రదర్శనకి వేదికైంది హైదరాబాద్ నగరం. ఫ్లోరా హార్టీ ఎక్స్పో 2020 పేరిట హైటెక్స్లో నిర్వహించిన ఈ ప్రదర్శనశాలలో సేద్య రంగంలో పూల సాగును విస్తృతపరిచేలా దేశ విదేశాలకు చెందిన వివిధ పుష్ప జాతులు, ఉద్యాన పంటల రకాలను వివరిస్తూ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ప్రదర్శనలో భాగంగా కపిల్ ఆగ్రో ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్లో అధిక దిగుబడులు సాధించే ఉద్యానవన మొక్కలతో పాటు టిష్యూ కల్చర్ పండ్ల మొక్కలు, పాలీహౌస్లో పెంపకంపై ఇవాల్టి Nela Talli ప్రత్యేక కార్యక్రమం. హైదరాబాద్ హైటెక్స్లో నిర్వహించిన ఫ్లోరా హార్టీ ఎక్స్పో 2020లో పూలు, ఉద్యాన పంటల సాగును విస్తృతపరిచేలా పలు రకాల పూల జాతులు, ఉద్యానవన మొక్కలతో స్టాల్స్ని ఏర్పాటు చేశారు. అందులో భాగంగా రైతులకు ఉపయోగపడే విధంగా అధిక దిగుబడులతో పాటు లాభదాయకమైన పూల జాతుల సాగు వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక్కడ వచ్చి ఒక 300 స్టాల్స్ ఉన్నాయండి from about 30 countries and lot of local participation కూడా ఉంది. ఇంకా దీంట్లో వచ్చి ఒక 1200 వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ డిస్ప్లేలో ఉన్నాయి for ornamental purposes and for commercial growers like flower crops, ఇంకా like foliage, cut flowers, so many things. ఇంకా రిలేటెడ్ టు హార్టికల్చర్ కూడా వేరే వేరే ప్రొడక్ట్స్ ఉన్నాయి. సాయిల్ మీడియా కానీ, గార్డెన్ ఇంప్లిమెంట్స్ కానీ, గ్రీన్ హౌసెస్ కానీ, ఇరిగేషన్ సిస్టమ్స్ కానీ, ఫిల్టర్స్ కానీ, ఇటువంటి చాలా మెటీరియల్స్ బయటి దేశాల నుంచి కూడా చూపిస్తున్నారు. లోకల్ ఇండియన్ ప్రొడక్ట్స్ కూడా చూపిస్తున్నారు. ఇంకా చాలామంది కొలాబరేషన్స్లో కూడా ఇక్కడ మన కంట్రీలో ప్రొడక్షన్ చేస్తున్నారు. అవి అన్ని డిస్ప్లేలో ఉన్నాయండి. సో ఇవి ప్రొఫెషనల్స్కి కానీ హాబీ ఉన్న వాళ్ళకి కూడా ఇవి అన్ని మెటీరియల్స్ డిస్ప్లేలో ఉంటాయి. వాళ్ళకి తెలిసి మళ్ళీ ఇటువంటి ప్రొడక్ట్స్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయని తెలుస్తుంది. ఎక్కడెక్కడ ఉంది, ఎక్కడి నుంచి తీసుకోవాలి. So even local business man also వాళ్ళతోటి కొలాబరేట్ చేసి అటువంటి ప్రొడక్ట్స్ మన దగ్గర హైదరాబాద్లో కూడా అవైలబుల్ ఉండాలని చూస్తారు. మెయిన్ ఐడియా పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళది ఏంటంటే వాళ్ళు ఎగ్జిబిట్ చేయాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి. కస్టమర్స్ తర్వాత వచ్చి కూడా కొనుక్కోవచ్చు. యాక్చువల్గా పెద్ద పెద్ద కస్టమర్స్ తర్వాత వాళ్ళు వచ్చి ఇక్కడ చూస్తారు, చూసి డిసైడ్ చేస్తారు ఏ ప్రోడక్ట్ ఉంటుంది, ఏమేమి ఉంది, కొత్తగా ఏముంది, ఏం తీసుకోవాలి డిసైడ్ చేసుకుని తర్వాత వచ్చి వాళ్ళు ఆర్డర్స్, పెద్ద పెద్ద ఆర్డర్స్ ప్లేస్ చేస్తారు. చేసి అటువంటి బిజినెస్ నడుస్తుంది, like any other trade fair.
जिस समय इस हॉल के अंदर जहां हम हैं, यहाँ 1200 से ज़्यादा अलग अलग फ्लावर वैरायटीज़ जब डिस्प्ले की जा रही हैं। 30 देशों के अलग अलग प्रतिनिधि, अलग अलग देशों का सामान यहाँ डिस्प्ले है, जिसमें आप कमर्शियल Floriculture से लेकर high tech horticulture, landscape gardening, swimming pools, landscape के लिए अलग अलग किस तरह से सजावटें की जा सकती हैं, उन सब का डिस्प्ले किया जा रहा है। और ये 15वां साल है इस एग्जीबिशन को स्टार्ट हुए, जहां हमारी एसोसिएशन का 25वां साल कंप्लीट हो रहा है। हमें बहुत खुशी है कि हैदराबाद में हमें ये मौका मिला कि हम एक बार फिर इस एग्जीबिशन को यहाँ ला सकें और 1 मार्च तक एग्जीबिशन ओपन है। हम चाहेंगे हैदराबाद के लोग आएँ और देखें कि किस प्रकार वो अपनी ज़मीन को अपने बिजनेस में कन्वर्ट कर सकते हैं। कोई बैरन लैंड भी है तो उस पर कैसे खेती की जा सकती है, कैसे उससे हाई वैल्यू Horticulture प्रोडक्ट निकल सकते हैं। आइए, वो सब आपको यहाँ अवेलेबल मिलेगा international horti expo, international flora expo और लैंडस्केप एक्सपो के इस 15वें एपिसोड में।
We have 15 different variety of roses, and also we have 3 different shades of spray roses. Along with the roses, we are also supplying rose plants, top graft plants for poly houses, for commercial uses. Telangana people are now more planning to grow roses, and they want to do top graft plants. Earlier, people were doing budding plants, which do not last for long. But these top graft plants, they have like 4 to 5 years they can stay. So they are more economical for the people who are doing commercial floriculture.
ఇది మీరు చూస్తున్నది ఇక్కడ ఇది ఫ్లోరా ఎక్స్పో. ఫ్లోరా ఎక్స్పో అనేది మేము ఒక ఫ్లోరికల్చర్లో ఏదైతే ఉందో మొత్తం మేము ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టాము. Floriculture అనేది మేము ఇక్కడ ఏదైతే ప్లాంట్స్ అవన్నీ సప్లై చేస్తామో అవన్నీ through tissue culture through supply చేస్తాము మేము. టిష్యూ కల్చర్ అనేది ఒక మదర్ ప్లాంట్ నుంచి మేము రకరకాలుగా దానిలో నుంచి నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ అనేది మేము రెడీ చేస్తాం. అయితే ఇక్కడ నెంబర్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి. పర్టికులర్లీ ఫ్లవర్స్ అన్నీ మేము లేదా పాలిహౌస్లో కల్టివేట్ చేస్తాం మేము. దీంట్లో ఫార్మర్స్ కూడా చాలామంది ఉన్నారు. నియర్ అబౌట్ మన హైదరాబాద్లోనే చుట్టుపక్కల దగ్గర దగ్గర 200 to 300 farmers దీన్ని కల్టివేట్ చేస్తున్నారు. స్పెషల్లీ ఈ ఫ్లవర్ అనేది డెకరేషన్స్లో యూజ్ చేస్తాము. ఈ ఫ్లవర్స్ కూడా చాలా డిమాండ్ ఉంది. ఇంకా ఫార్మర్స్ కూడా దీన్ని చాలా చాలా ఇష్టపడుతున్నారు. ఇంకా వాళ్ళకు ఎకనామికల్గా కూడా చాలా మంచిది ఇది. ఇంకా వాళ్ళు ఫైనాన్షియల్ కూడా వాళ్ళు గట్టిగా బలంగానే ఉంటున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇందాక చెప్పాను నేను టిష్యూ కల్చర్లో కట్ ఫ్లవర్స్లలో అయితే జర్బెరా ఒక దాంట్లో ఒక టైపు. దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి. కానీ దీంట్లో ఫార్మర్స్ అనేది దీంట్లో కొన్ని కలర్స్ వాళ్ళు ప్రిఫర్ చేస్తారు డెకరేషన్స్ వాళ్ళు. స్పెషల్లీ డార్క్ ఎల్లో ఒకటి, ప్లస్ వైట్ ఒకటి, ప్లస్ రెడ్ ఒకటి, ఇంకా ప్లస్ తర్వాత ఆరెంజ్, ఇంకా పింక్, ఈ 5 కలర్స్ అనేది చాలా డిమాండింగ్ కలర్స్ ఇవన్నీ. లేదా డెకరేటర్స్ ఇవే కలర్స్ ప్రిఫర్ చేస్తారు. అందుకు మార్కెట్లో ఈ కలర్స్కి డిమాండ్ ఉంది కాబట్టి ఫార్మర్స్ కూడా ఇవే కలర్స్ మా దగ్గర నుంచి వాళ్ళు కోరుకుంటారు అన్నమాట. ఈ జర్బేరా అనేది పాలిహౌస్లో కల్టివేట్ చేస్తాం మనము. ఒక ఎకరానికి దగ్గర దగ్గర 24,000 మొక్కలు వస్తాయి దీనికి. మరి 24,000 మళ్ళీ ఈ 20 మొక్కలు పెట్టిన తర్వాత త్రీ మంత్స్ తర్వాత ఈ ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒకసారి ఈ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత దగ్గర దగ్గర మనకు కంటిన్యూషన్లో వస్తూనే ఉంటుంది. దీని లైఫ్ స్పాన్ అనేది 3 to 5 years. ఈ మొక్క అనేది మనం పాలీహౌస్లో 5 years వరకు మనం ఉంచగలం దీన్ని. ఈ జర్బెరా కల్టివేషన్ అనేది మనం పాలీహౌస్లో చేస్తాము. పాలీహౌస్లో ఎందుకంటే ఏదైతే కంట్రోల్ కండిషన్స్ ఉంటామో ప్రొటెక్టెడ్ కల్టివేషన్, దానికోసమే మనం ఆ పాలీహౌస్లో మనం దాన్ని కల్టివేట్ చేస్తాము. స్పెషల్లీ మనం దీన్ని 2 టైప్స్ ఆఫ్ కల్టివేషన్ చేయను. ఒకటేమో సాయిల్ కల్టివేషన్ చేయొచ్చు, సాయిల్ లెస్ కల్టివేషన్ చేయొచ్చు. ఒకవేళ లోపల సాయిల్ కల్టివేషన్ చేయాలనుకుంటే దానికి బెడ్స్ కన్స్ట్రక్ట్ చేయాలి. ఆ బెడ్స్లోనే మనం దీన్ని మా ప్లాంట్స్ అనేది మనం కల్టివేట్ చేయొచ్చు. ఇంకా ప్లస్ వాటర్ మేనేజ్మెంట్ అంటారా, వాటర్ ఇరిగేషన్ అనేది బై డ్రిప్ నుంచి ఇవ్వాలి. ఆ డ్రిప్ త్రూ మనం దాన్ని మనం కల్టివేట్ చేసుకోవచ్చు. అది సాయిల్ లెస్ కల్టివేషన్ అంటే మనం దాన్ని కోకోపిట్లో చేయొచ్చు. మనం మామూలుగా కోకోపిట్ అనేది ఒకటి ఉంటుంది, కోకోపిట్లో చేయొచ్చు. లేదంటే మామూలుగా ఒక చిన్న పార్ట్స్ ఉంటాయి, ఆ పార్ట్స్లో లేదా కోకోపిట్ ఫిల్ చేసి దాంట్లో కూడా మనం కల్టివేట్ చేసుకోవచ్చు. దాన్ని మనం హైడ్రోపోనిక్స్ ఆ టైప్లో అంటాం. జర్బెరాతో పాటు మనం ఇంకా కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. అందులో ఈ జిప్సోఫిల్లా అనేది మనం యాజ్ ఏ ఫిల్లర్గా యూజ్ చేస్తాము. ఈ ఫిల్లర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. బుకేస్లో కానీ మామూలుగా చిన్న చిన్న డెకరేషన్స్లో ఏదైతే ఉంటుందో యాజ్ ఏ ఫిల్లర్ టైప్గా యూజ్ చేస్తారు. సేమ్ జిప్సోఫిల్లా కూడా లేదా సేమ్ జర్బెరా లాగానే కల్టివేషన్ ఉంటుంది పాలీహౌస్లో. ఇది కూడా సేమ్ దీనికి కూడా బెడ్లోనే దీన్ని కూడా బెడ్లో చేయొచ్చు. కానీ డిఫరెన్స్ ఏమంటే ఇది మనకు ఒకసారి ఫ్లవర్ స్టార్ట్ అయిందంటే ఇది కంటిన్యూషన్లో దీనికి ఫ్లవరింగ్ ఉండదు. ఇయర్లీ 3 సార్లు అనేది దీనికి ఫ్లవరింగ్ వస్తుంది. ఒకసారి ఫ్లవర్ కట్ చేసిన తర్వాత మళ్ళీ 3 months అది వెజిటేటివ్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఒక 1 month మొత్తం మనకు ఫ్లవరింగ్ వస్తుంది. అది త్రూఅవుట్ దీని లైఫ్ సైకిల్ మనకు దగ్గర దగ్గర 3 years వరకు వస్తుంది. దీని మార్కెట్ రేట్ కూడా చాలా బాగుంది. పర్ బంచ్ లేదా మనకు దగ్గర దగ్గర ఇది 150 to 200 rupees మనకు పర్ బంచ్ వస్తుంది. క్రిసాంతిమం అండి, చాలామంది క్రిసాంతిమం కూడా చాలా ఇప్పుడు బయట మార్కెట్లో చాలా డిమాండింగ్లో ఉంది. చాలామంది ఫార్మర్స్ దీన్ని మనం ఓపెన్ ల్యాండ్లో తీసుకుంటారు. కానీ ఈ క్రిసాంతిమం అనేది యాజ్ ఏ కట్ ఫ్లవర్గా యూజ్ చేయొచ్చు మనం. దీన్ని కూడా పాలిహౌస్లో చాలామంది పండిస్తున్నారు. యాజ్ ఏ ఎకనామిక్ పరంగా ఇది కూడా చాలా బాగుంటుంది. మన ఇది క్రిసాంతిమం కల్టివేషన్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఏమంటే ఇది మళ్ళీ 3 months crop. ఇది 3 months crop వచ్చిన తర్వాత ఏదైతే లాస్ట్ ఒక ఫోర్త్ మంత్ ఉంటుందో 1 మంత్లో ఫ్లవరింగ్ మనకు మొత్తం వచ్చేస్తుంది.
ఇంకా ప్లాంట్ పాపులేషన్ కూడా దీనిది చాలా ఎక్కువ. పర్ ఎకర్ మనకు దగ్గర దగ్గర 1,00,000 మొక్కలు వస్తాయి. మార్కెట్లో పర్ బంచ్ అనేది దగ్గర దగ్గర 200 to 250 rupees market పోతుంది. ఇది మామూలుగా దీంట్లో మనకు చాలా కలర్స్ ఉంటాయి, కానీ ఈ వైట్ కలరు ఇంకా ఎల్లో ఇంకా పింక్ అనేది డెకరేటర్స్ చాలా ఇష్టపడతారు. అందుకోసమే ఫార్మర్స్ కూడా ఈ మూడు కలర్లే పెట్టడానికి ఇష్టపడతారు వాళ్ళు. ఇంకా నేను వాటర్ వస్తే ఆల్ ఓవర్ మీకు ఏదైతే నేను ఇంతకుముందు చెప్పానో పాలీ హౌస్ కల్టివేషన్లో వాటర్ అనేది చాలా తక్కువగా యూజ్ అవుతుంది. దీంట్లో ఏమనంటే ఆల్టర్నేట్గా మనం వాటర్ ఇస్తాము. పర్ ఎకర్ మనకు దగ్గర దగ్గర 10,000 to 12,000 litres of water మనకు యూజ్ అవుతుంది.
ప్రదర్శనలో భాగంగా కపిల్ ఆగ్రో సంస్థ ఆధ్వర్యంలో 14 రకాల పండ్ల జాతుల మొక్కలతో పాటు స్టాల్స్ని ఏర్పాటు చేశారు. అదే క్రమంలో ఉద్యాన పంటల్లో ప్యూనింగ్తో కలిగే లాభాలతో పాటు అరటి సాగులో నష్టాలను తగ్గించుకొని అధిక దిగుబడులతో లాభాలను పొందగలిగే టిష్యూ కల్చర్లో అరటి పంట సాగు గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మాది కపిల్ అగ్రో ఫామ్ అని మేము కంపెనీ నేమ్ పెట్టుకున్నాము. దాంట్లో ఏంటంటే మాది 200 ఎకర్స్ ఫార్మింగ్ చేస్తున్నాము. మేజర్గా వచ్చేసి 14 వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్ క్రాప్స్ తీసుకున్నాము. అందులో సపోటా, జామ, మ్యాంగో, సీతాఫల్ అలా వెరైటీస్ తీసుకున్నాము. నర్సరీ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 4 ఎకర్స్ దాకా చేస్తున్నాము. అది కూడా ఏంటంటే ఒక వి గ్రాఫ్టింగ్ లాగా చేస్తున్నాము. బేసిక్గా ఏంటంటే ఒక ఎకరానికి వచ్చేసి 500 చెట్లు పెడుతున్నాము. మామూలుగా అందరూ వచ్చేసి 100 నుంచి 150 ప్లాంట్సే పెడుతున్నారు. మాకేంటంటే హీల్డ్ అనేది ఇక్కడ ఎక్కువగా రావాలనేది రైతులు ఒక తెప్పిద్దాం అనేది ఒక ఆశ. దీంట్లో వచ్చేసి వి గ్రాఫ్టింగ్ తోటి చేస్తే ఏంటంటే మనకు సైడ్ గ్రాఫ్టింగ్ తోటి ఇక్కడ ఏమవుతుందంటే ఫార్మర్కి తెలియకుండా మదర్ రూట్ కూడా మనకి ఇక్కడ పెరుగుతుంది. దాంతో ఫార్మర్కి తెలియకుండా అది కూడా పెరగడం ఇది కూడా పెరగడం రెండు జరుగుతున్నాయి. అందుకోసానికే వి గ్రాఫ్టింగ్లో ఒకటి ఏమవుతుందంటే మొత్తం మదర్ స్టాక్ అనేది పూర్తిగా వెళ్ళిపోయి మనకు ఏదైతే మనకు కావాలో ఆ బ్రీడ్ అనేది మిగులుతుంది. వెజిటేబుల్ కూడా అలానే చేస్తున్నాము. ఒక 10 ఎకర్స్ దాకా. దాంట్లో వచ్చేసి ఒక 19 వెజిటేబుల్ క్రాప్స్ తీసుకున్నాము. మా పండ్ల మొక్కలు వచ్చేసి మా దగ్గర అంజీర్ ఉంది, సీతాఫలు, లెమన్, మన మ్యాంగో ఉంది, యాపిల్ బేర్ ఉంది, మళ్ళీ అల్లనేరేడి ఉంది, జాక్ ఫ్రూట్ ఉంది, సపోటా, గోవా, ఇన్ని వెరైటీస్. కూరగాయలు వచ్చేసి టమాటో, మిర్చి ఉంది, బ్రింజాల్ ఉంది, ఇంకా మన కాకర, బీరకాయ, సొరకాయ, బీన్స్, గోరుచిక్కుడు, బెండకాయ, ఇంకా లీఫీ వెజిటేబుల్స్ వచ్చి పాలకూర, సుక్కకూర, మళ్ళా మెంతి కూర, కొత్తిమీర ఇవన్నీ వేస్తాం. బేసిక్గా వచ్చి నర్సరీలో వచ్చేసి మేము 60 సెంటీమీటర్స్ దగ్గర గ్రాఫ్ట్ కట్ చేస్తాము. అక్కడ నుంచి మేము బ్రాంచెస్ తీసుకుంటాము. అక్కడ ఎవ్రీ అంటే ఒక్కొక్క వెరైటీ మ్యాంగో వచ్చేసి ఏంటంటే ఎవ్రీ 2 నోట్స్కి కట్ చేస్తూ ఉంటాము. అదే మ్యాంగో మళ్ళీ జామ కానీ అల్లనేరేడు కానీ ఇవన్నీ ఏంటంటే 30 సెంటీమీటర్స్ దగ్గర కట్ చేస్తూ ఉంటాము. ఆల్మోస్ట్ ఏంటంటే మనం ఒక 2 ఇయర్స్లో దానికి ఒక 250 నుంచి 300 బ్రాంచెస్ దాకా తెస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఆ బ్రాంచెస్ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఇక్కడ ఏమవుతుందంటే అన్ని బ్రాంచులు పూత వచ్చినా అందులో హాఫ్ ఆఫ్ బ్రాంచెస్ కాచినా కూడా అందులో మనకు అన్నీ మిగులుతుంటాయి. బ్రాంచెస్ ఎక్కువ ఉండడం వల్ల మనకు ఈజీ ఉంటుంది. హై డెన్సిటీ ఫార్మింగ్లో వచ్చేసి మేజర్గా మేము 10 ఫీట్ వరకే పెంచుతున్నాం. దాంతో ఏంటంటే మనం ఈజీగా బై హ్యాండ్తోని ప్లగ్ చేసుకోగలుగుతాము. మేజర్ అంటే ఇప్పుడు బై అందరూ రైతులు ఏంటంటే 30 ఫీట్ దాకా పోయినాక దాంతో స్టిక్తో ఇలా లాగుతూ ఉంటారు. దాంతో ఏంటంటే తినే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అంటే మార్కెట్లో అమ్మడం వీళ్ళందరికీ ఈజీగానే ఉంటుంది. డ్యామేజ్ అనేది తినేటప్పుడు మనకు తెలుస్తుంది. దాంతో ఏంటంటే హ్యాండ్తో తెంపడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈజీగా ప్యాక్ చేసుకోవచ్చు. మేము కూడా అలానే Deccan fruits grower association company మీద మేము అన్ని కూరగాయలు కానీ పండ్లు కానీ అన్నీ సేల్ చేస్తాం అక్కడ నుంచి. మేజర్గా ఏంటంటే హై డెన్సిటీ ఫార్మింగ్లో మేజర్గా ప్రూనింగ్ అనేది ఇంపార్టెంట్. ప్రూనింగ్ అనేది కంపల్సరీ చేస్తూ ఉండాలి. ప్రతి ఇయర్ మనకి క్రాప్ అవడంతోనే ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలి.
ఇది అరటి మొక్కలు. దీన్ని మనం ఏంటంటే G9 grand 9 variety అంటారు. గ్రాండ్ 9 వెరైటీ అంటే మన తెలుగులో వచ్చేసి పెద్ద పచ్చ అరటి. ఇప్పుడు ఏదైతే మార్కెట్లో కనబడుతుందో మనకి అరటికాయ అనేది పెద్ద పచ్చ అరటి. ఈ మొక్క నుంచి మనం డెవలప్ చేస్తాము. దీన్ని ఏంటంటే మేము ఈ రైజెన్షన్ కంపెనీ, ఇది పూనా బేస్డ్ కంపెనీ. ఇక్కడ మన హైదరాబాద్లో శంషాబాద్లో ఉంది ఆఫీసు, బ్రాంచ్ ఆఫీసు. అక్కడి నుంచి మనం మొక్కలు ప్రతి సంవత్సరము 50 లక్షల మొక్కలు మనం ఆంధ్ర తెలంగాణలో సప్లై చేస్తాం, అనంతపూరు, కడప ఏరియాలో. మేము చేసే డెవలప్మెంట్ ఏంటంటే, దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే నార్మల్ వెరైటీలో మీకు ఈ 12 నెలల నుంచి మన మామూలు ఏదైతే ఈ మన ఇవి వేస్తామో పిలకలు, ఆ పిలకలకి దీనికి తేడా ఏంటంటే దీన్ని టిష్యూ కల్చర్ ద్వారా, అంటే ఒక మొక్క నుంచి మనము దాని గడ్డలు ఉంటాయి, దాని నుంచి మనము కొన్ని తల్లి మొక్క నుంచి మనము కొన్ని మిలియన్ ప్లాంట్స్ అనేది ప్రొడ్యూస్ చేస్తాం. దాన్ని టిష్యూ కల్చర్ ప్రవర్ధనం అంటారు. టిష్యూ కల్చర్ ద్వారా చేసేదే దీన్ని అరటి టిష్యూ కల్చర్ ద్వారా చేసేది ఏంటంటే మనకి ఈ అరటి మొక్కలు సప్లై చేస్తాము. కొన్ని మిలియన్ ప్లాంట్స్ అనేది మనం తీయచ్చు అనమాట. ఒక గడ్డ నుంచి కొన్ని మిలియన్ ప్లాంట్స్. అదే తల్లి మొక్క అనేది పిల్ల మొక్కలు కూడా సేమ్ అదే విధంగా ఈల్డింగ్ వస్తుంది. మామూలు నార్మల్ వెరైటీకి టిష్యూ కల్చర్కి అడ్వాంటేజ్ ఏంటంటే టిష్యూ కల్చర్లో మీకు ఏంటంటే ఇది 11 నెలల కల్లా గెల కటింగ్ స్టార్ట్ అవుతుంది. 11 నెలల నుంచి 12 నెలల వరకు మొత్తం మీకు కటింగ్ అయిపోతుంది. అదే మామూలు నార్మల్ వెరైటీలో 12 నుంచి 18 నెలల వరకు కటింగ్ అవుతూనే ఉంటుంది. మీకు ఒకేసారి రావు గెలలు. ఇవేంటంటే 1 మంత్లో మీకు కటింగ్ మనకి అయిపోతుంది మొత్తం. ఇదేంటంటే మీకు 35 నుంచి 40 టన్నుల వరకు మనకి ఈ ఎకరానికి ఆదాయం వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ వచ్చేసి టన్ను వాల్యూ వచ్చేసి 15,000 దాకా ఉంది. 15 రూపాయలు పర్ కేజీ. ఇది మన టిష్యూ కల్చర్ అరటి. ఇది మైదుకూరు నుంచి మైదుకూరులో ఒక రైతులు పండించినవి. ఇదంతా ఎక్స్పోర్ట్ క్వాలిటీ వెరైటీ అన్నమాట. మీకు వెరైటీ మొత్తం ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇదివరకు ఏంటంటే మనం కార్బైడ్ ద్వారా ఇది చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే రైపనింగ్ ఛాంబర్స్ వచ్చినాయి. ఎక్కడ ఏరియా వైజ్ అన్ని చోట్ల రైపనింగ్ ఛాంబర్స్ వచ్చినాయి. ఆ రైపనింగ్ ఛాంబర్లో ఇప్పుడు ఏమవుతుందంటే మార్కెట్ చేసుకోవడానికి ఇబ్బంది ఏం లేకుండా రైతులకి మంచి గిట్టుబాటు ధర ఇస్తున్నారు. ఇదివరకు ఏంటంటే 5 రూపాయలు 6 రూపాయలు అయ్యా. ఇప్పుడు రైపనింగ్ ఛాంబర్ రావటం వల్ల రైతుల దగ్గరే 15 రూపాయల దాకా పోతున్నది కేజీ. దానివల్ల రైతులకి అందులో ఇప్పుడు ఎకరానికి మనకి ఏంటంటే ఈ అరటి మొక్కలు 1450 6 5 6 × 5 కనుక వేసుకుంటే మనకి 1450 మొక్కలు వస్తాయి. ఎకరానికి వచ్చేసి 35 నుంచి 40 టన్నులు వస్తాయి. అంటే మనకి పెట్టుబడి పోను మనకి 2.5 లక్షల నుంచి 3 లక్షల దాకా మనకి ఆదాయం పర్ ఎకరానికి, ఒక ఎకరానికి 12 నెలల్లో మనకి ఒక సంవత్సరం కల్లా. ఒకసారి మనం వేసేస్తే మనం 2 సార్లు అనేది దీన్ని క్రాప్ తీసుకోవచ్చు. ఒకసారి ఇది చేస్తే 2 సార్లు మనం క్రాప్ తీసుకోవచ్చు. మెయిన్ క్రాప్ కాకుండా 2 రటూన్ క్రాప్ తీసుకోవచ్చు. 30 నెలల్లో 3 క్రాప్ అయిపోతుంది. ఫస్ట్ క్రాప్ వచ్చేసి మీకు ఫస్ట్ గెల అనేది 12 నెలలకు అయిపోతుంది. రెండో క్రాప్ 9 నెలలు, మూడో క్రాప్ 9 నెలలు, అంటే 30 నెలల్లో 3 క్రాప్లు అయిపోతుంది. ఫస్ట్ క్రాప్ కన్నా సెకండ్ క్రాప్, థర్డ్ క్రాప్ అనేది బాగా మిగులుతాయి మనకి. అది కూడా 35-40 టన్నులు వస్తుంది. మనకి పెట్టుబడి అనేది తగ్గుతుంది చాలా వరకు.
The farmers were very happy. They were growing nice flowers, and we were growing every kind of flowers from India. India indeed became one of the best exporters of roses to Japan. And then there was an onslaught of plastic flowers in the Indian market. Suddenly there were plastic flowers coming from China, from Thailand, from many countries. They are sending plastic flowers, and slowly these plastic flowers started replacing the fresh flowers. Now there are two serious problems with this. On one hand, the plastic flowers, once they are used, they go into the dump yard. Since they all have metallic parts inside, the animals would eat them just like fresh. I mean, animal won't know that it's a plastic one and it's not the plastic one. And there are thousands of deaths of animals, stray cattle on the roads, the other scavenger animals, because they are eating the flower thinking that it's a real one, it's a food for them, so they are dying. That is one serious problem. On the other hand, we are keeping flowers inside our rooms, inside the homes, the schools, bedrooms. These flowers, which are very toxic plastic ones, and they have paints.